నేను రావాలని కానీ నేను వస్తే బాగుంటుందని కానీ ఆయన ఎప్పుడు అడగలేదు ఆయన అడగలేదు నేనే ఆయన చెప్పాను రవి నాకు ఇలా రావాలనుకున్నా అన్నా కూడా ఆయన బ్రదర్ ఇస్తాను కాబట్టి ఆయన ఆయన కూడా ప్యూర్లీ నాకు అవ్వలేదు ఆయన ఆయన వద్ద కూడా అసలు ఇక్కడ ఏం చెప్తాడో నాకు రావాలనుకుంటే నా ఫ్రెండ్స్ అంటూ ఎవరన్నా వాళ్ళు ఏ ఫీల్డ్ లో ఉన్నా ఏ పార్టీలో ఉన్నా నాకు పార్టీకి సంబంధం లేకుండా నా మనసుకు నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఎవరు ఏ ఫీల్ అయినా ఉంటే ఆయన వచ్చి వాళ్ళని సపోర్ట్ నాకు మనసు నచ్చతే చేస్తాం ఆయన అస్సలు ఏం చెప్పాలంటే ఆయన అస్సలు ఏ మాత్రం ఆయనకున్న సంస్కారానికి ఆయనకున్న గౌరవానికి ఆయన ఫ్రెండ్షిప్ కి ఆయన ఏ రోజైనా నోట్ చేసి అడుగుండచ్చు ఆయన ఇప్పుడు అడగలేదు నేను ఆయన అడగలేదు కాబట్టి నాకు ఇంకా ఉంది అరే ఆయన అసలు ఎవరైతే అడగలేదు ఎంత క్లోజ్ ఫ్రెండ్ కూడా అడగలేదు నేనే చేయాలని చెప్పి నాకు లోపలి నుంచే ఆ ఫీలింగ్ అనిపించింది నేను నేనుగా వచ్చింది ఆయన కొంచెం అక్కడ బ్రదర్ మీరు ఇబ్బంది పడతారన్నా కూడా కర్లేదు రవి సపోర్ట్ చేద్దామని వచ్చాను ఎందుకంటే ఈ ఐదేళ్ళలో నేను మామూలుగా చాలా మంది చూస్తుంటాను కదా ఐదేళ్ళు మామూలుగా ఏదో ఫస్ట్ లో కొంచెం కనబడి ఏదో లాస్ట్ ఒక సంవత్సరం ఒక ఆరు నెలలలో సంవత్సరం తిరుగుదాం అనే ఒక మైండ్ సెట్ రవి గారు అలా కాకుండా నాలుగు ఐదేళ్ళు ఆయన మొత్తం అండ్ ప్రాణం అండ్ మనసు అంతా కూడా ఆయన నియోజకవర్గం మీద ఉంటే నాకు అర్థం అవుతుంది ఎంత అంటే ఒక కష్టపడి పర్సన్ పని చేసే పర్సన్కి అవతల పర్సన్ కష్టపడి మనం తెలుసుకోవద్దు ఇంత సెన్సియర్గా చేశారు మనిషికి హండ్రెడ్ పర్సెంట్ నేను నిజంగా ఎవరి గురించి నేను ఇంత గ్యారంటీగా చెప్పలేదు ఈ వ్యక్తి ఇంత కష్టపడను దగ్గర నుంచి కళ్ళారా చూశాను కాబట్టి నేను చెప్పలేదు అలాంటి మా రవి గారు ఇలాంటి ఎన్నెలో విజయాలు సాధిస్తారని మన స్ఫూర్తిగా కోరుకుంటూ అండ్ అలాగే आगे प्रतिलंभर मच्छी जरूर दोस्तों अरे नमस्कारండి అంటే ఇవాల స్ట్రీమ్ లో ఓకే ఎలాన ఒక స్టడీగా ఉంది ఆ సై సైలే హోల్ సో సర్ మనం ని నిట్ కొన్నం ఇంకా ఆడియన్స్ బాగుంది ఫైన్ ఆ స్టార్ గా ఆచార్య పంచ్ ఆయన పాలొమిక్స్ లో లాంగర్ అక్టడా వే అప్పుడు వారానికి ఆల్మోస్ట్ వారానికి వస్తారు అంటే పది రోజులు ఒకసారి రెండు సార్లు కలిసేవారు కానీ గత ఐదు వేలుగా ఆయన ఆల్మోస్ట్ ఒక ఆరు నెలల కలుస్తారు అక్కడ తెలిసిందే కష్టపడుతుంది సార్ ఎంత కష్టపడుతుందో మనిషి కోసం ఉంచాలి చాలా అండ్ ఆయన లాస్ట్ టైం అందరికి తెలిసిందే क्लोजा फाव तेज लास्ट टाइम आस्ट टाइम पॉलिटिक्स ठीक बेटा। बेस्ट विशेष నాకు అప్పుడెక్కడో నా మనసుకి నాకు ఒక ట్వీట్ అనేది నాకు అంత క్లోజ్ ఫ్రెండ్ ఆయన జస్ట్ ట్వీట్ పెట్టడం అంటే ఆ ఊళ్ళు రావాలి కదా వాళ్ళు ఎక్కడ ఎక్కడ నుంచి అక్కడికి వచ్చి మనం ఆయన ఏదో జుబ్బు బాగా పెట్టడం ఒక ట్వీట్ పెట్టడం కాదు కదా ఆయన కోసం వచ్చి ఎందుకు వచ్చి ఆయన సపోర్ట్ చేయాలి కదా నాకు అప్పుడే అనిపించింది సో ఈసారి ఎలాగైనా కంటే చేస్తే రావాలి వచ్చా కేవలం ఇది పర్సనల్గా ఫ్రెండ్ కాబట్టి ఒక మా వైఫ్ మాస్ విషయం చెప్పడానికి వేసినవి మీరు ఐదేళ్ళు చాలా కష్టపడ్డారు అండ్ మీరు కష్టపడ్డ విధానం నా మనసు బాగా నచ్చి ఎలాగైనా సపోర్ట్ చేయాలని వచ్చింది అంటే అందుకు ముందు వారానికి ఒకసారి కలిసి వాళ్ళం మేము మనం అలాంటిది మీరు ఆరు నేలకి ఒకసారి కూడా కనపడలేదు

మీ అందరి దగ్గర కూడా ఆమె ఇస్తున్నా ఈ రోజు మీరు చూస్తే సూపర్ సిక్స్ తీసుకొచ్చాను మా మిత్రుడు పవన్ కళ్యాణ్ గారు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు జనసేన అధినేత సినీ రంగంలోనే కాదు రాజకీయాల్లో ఒక నిజమైన హీరో ప్రజల కోసం పనిచేసే వ్యక్తి తమ్ముళ్ళు ఆయన అవమానాలు పడ్డాడు నేను అవమానాలు పడ్డా సైకో వల్ల నేను ఈ రోజు మిమ్మల్ని అడుగుతున్నాను ఇక్కడ ఒక ఎమ్మెల్యే ఉన్నాడు ఏమన్నా పని చేశాడా చేశాడా పని ఈరోజు జనసేన జెండాలు పట్టుకొని అల్లు అర్జున్ వస్తే ఇలాంటి తప్పుడు రాజకీయాలు చవక రాజకీయాలు ఎవరన్నా చేస్తారా తమ్ముళ్ళు మీ ఇంటికి వచ్చాడు అల్లు అర్జున్ తప్పు లేదు కానీ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారితో జనసేన పార్టీ అధ్యక్షుడు అవునా కాదా అది వేరే పార్టీలు వాడుకోవడం నీతి బాహ్యం అవునా కాదా తప్పవునా కాదా అన్ని చీకటి రాజకీయాలు అసహ్యమైన రాజకీయాలు చెత్త రాజకీయాలు చేస్తున్నారు ఈ సైకోలంతా పెద్ద సైకో తాడేపల్లి ప్యాలెస్ లో ఉంటే ఒక చిన్న సైకో ఈ ఉన్నాడు ఉన్నాడంతే తేడా ఏది సండే ఎమ్మెల్యే సండే మాత్రం వస్తాడు శాతంగా పంపిద్ద మనకు నేను అందుకే మీ అందరి హామీ ఇస్తున్నా సూపర్ సిక్స్ లో మా ఆడబిడ్డల కోసం మహాశక్తి తీసుకొచ్చాను ప్రతి ఒక్క ఆడబిడ్డకు పదహైదు వందల రూపాయలు నెలకిస్తా సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఐదేళ్లకు తొంభై వేల రూపాయలు ఇచ్చే బాయ్ నాదని మా ఆడబిడ్డలకు హామీ ఇస్తున్నా ఇంట్లో ముగ్గురుంటే ముగ్గురికి కలిపి పద్దెనిమిది వేలు చొప్పురా యాభై ఎనిమిది వేలు ఇస్తానని చెప్పుడనే మీకు తెలియజేస్తున్నా సంవత్సరానికి ఐదేళ్లలో ముగ్గురుంటే రెండు లక్షల డెబ్బై వేల డెబ్బై వేల రూపాయలు మీ ఇంటికి వస్తుంది తల్లికి వందరం ఇక్కడ వాళ్ళందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి ఒక బెడ్ ఉంటే పదహైదు వేలు ఇద్దరు బిడ్డలుంటే ముప్పై వేలు నలుగు ముగ్గురుంటే నలభై ఐదు వేలు నలుగురుంటే అరవై వేలు ఇచ్చే బాయిదన్నాదే అందరి పిల్లల్ని చదివిద్దాం వాళ్ళే మన ఆస్తి అదే నా యొక్క ఆశయం అదే మరి మా ఆడబిడ్డలకు ధరలు పెరిగాయి పెరిగాలే తల్లి చింతపండు పెరిగింది ఉప్పు పెరిగింది చక్కెర చేదైపోయింది వంట నూనె ఆకాశంలో ఉంది అవునా కాదా అందుకే మూడు గ్యాస్ సిలిండర్లు